మన మల్లయోధులు ఆంధ్రజ్యోతి విలేకరు యనమాల విజయ్ గారికి వాళ్ళు తమ తమ వృత్తుల్లో ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళారు కాబట్టి వాళ్ళని మనం చిరు సత్కారంతో గౌరవించుకోవటం సముచితంగా ఉంటుందని భావించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన కార్యక్రమం అనుకొని చెప్పేసి అందరూ సకాలంలో చక్కగా స్పందించి వచ్చినందుకు మల్లయోధుల తరపున మళ్ళొకసారి మీ అందరికీ జై భీములు తెలియజేస్తూ, జై యనమాల. అన్యాయంపై ఎక్కుపెట్టిన అక్షర జ్వాల, స్నేహానికి నీవు పరిమళాలు వెదజల్లే పూలమాల, నీ మనసు మెత్తని మీగడ, వణుకుతుంది నిన్ను చూసి అక్రమం గడగడ, నీ మాట చెరుకు గడ, గిట్టదు నీకెప్పుడు చీకటి పొడ, కష్టాల్ని కన్నీళ్ళని వేదనల్ని దాటుకుంటూ వచ్చినవాడా, మీ జీవితం వెన్నెల నావల పూల తేరులా రేపటి ఉషోదయంలోకి పయనించాలని మా కోరిక.
ఒక పత్రికా రంగంలో ఒక చక్కటి పోస్ట్ వచ్చింది, మంచి పోస్ట్ వచ్చింది. మామూలు విషయం కాదు. సత్తుపల్లి లాంటి పట్టణ ప్రాంతంలో మరి ఉపాధ్యక్ష పోస్ట్ అనేది రావటం అనేది మామూలు విషయం కాదు. ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క పేపర్, ఆ పేపర్ కూడా దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఎప్పుడు మంచి ఒక గుర్తింపు కలిగినటువంటి పేపర్లో ఒక మంచి నిబద్ధతతో పత్రికా రంగంలో పనిచేయబట్టి ఒక అంకిత భావంతో ఫ్రెండ్లీగా అందరితో కలిసిమెలిసి ఉంటూ ఉన్నది ఉన్నట్లుగా తను అనుకున్న దాన్ని ఎగ్జిక్యూట్ చేసే ఒక మంచి సుగుణాలు కలిగినటువంటి మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టే అందరూ కూడా ఎన్నుకోవటం అనేది జరిగింది. ఇంతకంటే మంచి వాళ్ళు ఉంటారు రకరకాల రంగాలలో, ఏది ఆర్థిక పరంగా చూస్తే గట్టి వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి దక్కనటువంటి పదవిని మరి విజయ్కి రావటం అంటే అది చాలా గ్రేట్. అది ముందు ముందు కూడా ఈ పత్రికా రంగంలో మీ శైలిలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలని, ఆర్థిక పరంగా కూడా మీరు మంచి పరిపుష్టిని సాధించాలని, ఏదైనా ఎప్పుడైనా అనుకోని పరిస్థితుల్లో ఇబ్బందులు వస్తే ఒక్కసారి ఇబ్బంది పడి ఉండే విధంగా కాకుండా ఒక ప్లాన్డ్గా దాన్ని ఏమనాలో ఒక ఆర్థిక క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది ఉంచుకొని చక్కగా మీరు ఆర్థిక పరంగా కూడా డెవలప్ అవ్వాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే మీ కుటుంబ నేపథ్యం నాకు తెలుసు కాబట్టి చెబుతాను. అట్లా విజయ్ పిల్లలు ఎంత తెలివి కలవాళ్ళు అనుకుంటున్నారు. భవిష్యత్తులో విజయ్ వాళ్ళ అమ్మాయిని కూడా ఖచ్చితంగా మనం చదివించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది తప్పకుండా. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి అమ్మాయి, పిల్లలు మంచిగా చదువుతారు. వాళ్ళని చక్కగా చదివిస్తూ క్రమశిక్షణతో, ముఖ్యంగా మనకి వాల్యూ తెచ్చిపెట్టేది క్రమశిక్షణ అండి. మన డిసిప్లిన్, మన పర్సనాలిటీని ఎప్పుడు కూడా మన పర్సనాలిటీని, మన క్యారెక్టర్ని సొసైటీలో కాపాడుకోవాలి ఖచ్చితంగా. మనం ఎవరో చూడట్లేదు అనుకుంటాం, కానీ మనల్ని అందరూ గమనిస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా. ఆ పర్సనాలిటీని, ఆ క్యారెక్టర్ని చక్కగా కాపాడుకుంటూ ఈ పత్రికా రంగంలోనే ఒక మంచి పేరు తెచ్చుకోవాలని, ఇంకా ముందు ముందు అసలు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా నువ్వు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అవకాశం దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఒక డైనమిక్ ఆలోచన కలిగినటువంటి మా తమ్ముడు పిల్లి సురేష్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనం చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కాకపోతే దిశానిర్దేశం చేసుకోవటం మొన్నటిదాకా ఒకటి ఉంది, కానీ దాన్ని సక్సెస్ అయ్యామో లేదో మనం చేయవలసిన పని మాత్రం 100% చేసాం. రాష్ట్ర స్థాయిలో అవ్వాల్సిన పని అవ్వలేదేమో కానీ మన రిజర్వేషన్స్ గురించి మన సత్తుపల్లిలో మనం తీసుకున్న నిర్ణయం, మనం చేసిన కృషి మాత్రం రాష్ట్ర స్థాయిలో పేరు మారుమోగిపోయింది. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సత్తుపల్లి నుండి చాలా ఎక్కువ మంది బస్సులు రావటం, ఎక్కువ మంది వెళ్ళటం కూడా బాగా జరిగింది. గ్రాండ్ సక్సెస్ చేశాం. అదే యూనిటీని ముందు ముందు కూడా కొనసాగిద్దాం. దాంట్లో తర్వాత విజయ్ గురించి కొంచెం చెప్పాలి. అన్నయ్య మన రాజేశ్వరరావు చెప్పారు, కానీ విజయ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళది మా ఊరు మండాలపాడు, చాలామంది తెలిసి ఉండకపోవచ్చు. వాళ్ళ తాతయ్య అమ్మమ్మ మా ఇంట్లో సొంత మనుషుల్లాగా ఉండేవాళ్ళు. వీళ్ళ అమ్మ శారమ్మని ఇక మాకు అక్క అయితే వీళ్ళ అమ్మను కూడా అక్క అనుకునేవాళ్ళం, అక్కనే పిలిచేవాళ్ళం. శారమ్మ అందరు పిలిచారు, మేము శారక్క అని పిలిచేవాళ్ళం అనమాట. వీళ్ళ డాడీ లింగగూడ ఉండేది, హైట్ తక్కువ కానీ యమా పవర్ఫుల్ మనిషి. నిజంగా నేను చెప్తూ, మాకు మండాలపాడు మానపల్లిలోకి వీళ్ళ డాడీ వస్తే చాలా భయపడేవాళ్ళు అందరూ. నిజంగా అంటే అంత ఈ ఎట్లా లెజెండరీగా ఉండటమే కాకుండా చాలా గట్టిగా ఉండేవాడు మనిషి, చాలా బెదరగొట్టేవాడు. అంటే అది ఎట్లొచ్చిందంటే నిజాయితీతో తల వంచడం ఆయన చేత కాదు. అసలు లింగగూడెం అంటేనే కొద్దిగా వెనక ఎర్ర జెండా బ్యాచ్ మీకు తెలుసు అక్కడ. అదే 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 చెప్తున్నాను నేను. ఎందుకంటే అక్కడ జినుగు రాఘవులు, వై వెంకయ్య, లాజరు వీళ్ళంతా మన బంధువులే. వీళ్ళంతా కూడా ఒక యూనిటీ ఉండి అక్కడ అట్లా రెబల్గా తిరిగిన వాళ్ళు. దాంట్లో తిరిగిన తర్వాత అసలు ఇక్కడ పెరిగిన రక్తం అంతా ఇక్కడ ఏంటంటే బత్తుల బీవీఎం, బత్తుల వెంకటేశ్వరరావు మెమోరియల్ లైబ్రరీలో జాయిన్ అయ్యి అసలు దాన్ని ఎంత పిడుగు పొట్టులా బట్టి ఎన్నో బుక్స్ ఓపాసన పట్టినటువంటి గొప్ప వ్యక్తి.
నేను కృష్ణయ్య గారిని చాలా అభినందిస్తాను. ఎందుకంటే ఆయనకి ఏముంది ఏం లేదని ఎక్కడ కాదు, కానీ ఆయనకు ఉన్నదల్లా ఆత్మస్థైర్యం, అదేవిధంగా ఆయన మీద ఆయనకున్న నమ్మకం, అవే పుణికిపుచ్చుకున్న వీళ్ళు ముగ్గురు అన్నదమ్ముల్లో విజయ్లో ఎక్కువ కనిపిస్తుంటాయి. ఆ పట్టుదల కానీ, ఆ నికార్సైన తనం కానీ, ఆ తర్వాత నిజాయితీ కానీ. అవి నాకు వాళ్ళ డాడీ నేను విజయ్ని కంపేర్ చేస్తే డాడీ లక్షణాలని విజయ్లో కనిపించినాయి. అజయ్లో మంచితనం కనపడుతుంది. చిన్న తమ్ముడితో నాకు టచ్ లేదు, కానీ అజయ్ భార్య కూడా నా స్టూడెంట్, అమ్మాయి కూడా చాలా ప్రేమగా ఉంటారు వీళ్ళ కుటుంబం. నాకు ఎంత కష్టపడ్డారంటే వీళ్ళ డాడీ వాళ్ళ అమ్మోళ్ళు ఎక్కడ బయట కనపడేవాళ్ళు కాదు. వాళ్ళ అమ్మ ఈ పిల్లల్ని పెంచడానికి సరిపోకపోతే బట్టల కొట్టులో చేయటం, నిజాయితీగా కష్టపడటానికి ఎక్కడ పని చేయటం అనేది తప్పు కాదు. నిజాయితీ కష్టపడి సంపాదించి పిల్లల్ని చక్కగా ఒక స్థాయికి తీసుకొచ్చారు. ఈరోజు దాన్ని నిలబెడుతూ వాళ్ళ నాన్నగారి పేరు నిలబెడుతూ విజయ్ కూడా అంత ముందుకు వెళ్ళటం అనేది మామూలు విషయం కాదు. ఈవేళ ఇక్కడ ఉన్నాడు విజయ్ అంటే ఆయనకున్నది ఏంటంటే ఒకటి ఆత్మసాక్షి, మనోనిగ్రహం. వాటన్నిటిని ఇంకా ముందుకు తీసుకెళ్తూ విజయ్ ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
24 క్యారెట్స్ గోల్డ్ అనమాట. దానికంటే నేను చెప్పడానికంటే కొంచెం లేట్ అవుతుంది అంతటది.
ఓయ్.
సరే, విజయ్ గారు వాళ్ళ నాన్న తెలుసు, ఎందుకంటే బొత్స వెంకటేశ్వర మెమోరియల్ ట్రస్ట్ చూసి అప్పుడే చూశాను. కానీ మరి విజయ్ గురించి నాకు పెద్ద ఐడియా లేదు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారి లక్షణాలు పుణికిపుచ్చుకున్న మరి సురేష్ గారు చెప్తున్నారు కాబట్టి తన ఉద్యోగ ప్రస్థానంలో విజయ తీరాల వైపు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
లక్షణాలు అయితే ఆయన సేమ్.
బ్రదర్ విజయ్ అయితే నేను చూస్తూనే ఉన్నా కానీ పెద్దగా పరిచయం లేదు నాకు. బ్రదర్తో ఈ మీడియాలో చేస్తుంటాడు అని మామూలుగా తెలుసులే కానీ ఏదైనా బ్రదర్కే సోషల్ మీడియా, అదే ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మంచి హోదా వచ్చినందుకు దాన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా మన అభివృద్ధికి ఏమైనా మీడియా రూపంలో కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భూషణం ఏంటంటే ఈ అలంకార భూషణం అనేది నా కెరీర్లో అసలు ఎంత ఇదిగా ఉన్నదంటే ఇంకా ఎంతో ఇంత డాక్టర్సు, లాయర్సు, తర్వాత పాత్రికేయులు, వివిధ రంగాల నుండి వచ్చినటువంటి ఇందరూ మన సోదరులు వచ్చి ఇంత ఎంప్లాయీస్ వచ్చి ఈ సత్కారం చేసినందుకు మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఫస్ట్గా.
మీ అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాకు ఈ జన్మను ప్రసాదించిన మా తల్లిదండ్రులకు ముందుగా నేను శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి మొదటి మెట్టు వారైతే, ఆ తర్వాత బంధుమిత్రులు, ఇక ఈ సత్తుపల్లిలో ఉద్యోగరీత్యా నాతోటి జర్నలిస్టులతో పాటు ముఖ్యంగా మాల మహానాడు మిత్రులు ఎంతో కృషి ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాన్నగారితో పాటు మనందరితోటి బంధాలు బంధుత్వాలు అనేవి సత్తుపల్లిలో ఉండేవి.
ఈ వృత్తిలో వచ్చిన తర్వాత మాల మహానాడు సంబంధించి ఆత్మీయ కలయికని స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి వార్తని నేనే న్యూస్ పేపర్ అన్నిటికీ అందరికీ నేనే ఇచ్చేవాడిని. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 15 సంవత్సరాల పై నుంచి మనం విజయవంతంగా నిర్వహిస్తున్నాం. ఈ మధ్య లాస్ట్ ఇయర్ కొంచెం ఆగిపోయింది. అయితే పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మాత్రానికి ఘనంగా నిర్వహించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
లేదు అన్నది ఈ మసక వెలుతురు గూటి పడవలు కొత్త పెళ్లి కూతురు.
వారి మల్లలు పగలగొట్టామట, వారి బువ్వ కుండలాక్కున్నామట, మా దిగువ వారని ఈసడించుకున్నామట. చెయ్యల దండేస్తారట, ముడుసులు కొట్టి పెడతారట. కృష్ణుని మందపోరులో వర్గీకరణ ఏబీసీల కుప్పల పోరు. నీకు సాధికారతమంటున్నావు. మాదిగ మాస్కీనులకు నీ కంచంలో అన్నం పెడతావా? మాదిగ భోగమోళ్లను నీ గూడెంలో బావి నీళ్లు తాగనిస్తావా? దక్కలి పక్కలో చోటిస్తావా? నాలుగు పడగలవాడు కసరి బుసగొట్టాడేమో కానీ నీవు నీ జాతివాడినే కంచంలో విసిరి ముద్దేస్తున్నావు. ఎక్కడ సామాజిక న్యాయం? గురువింద గుర్తొస్తుంది. అన్నా, ఒక్క విషయం అడుగుతా. గుర్రం జాషువా మహాకవి తన గుర్రాన్ని హైందవం మీదకు వదిలి అస్పృశ్యతా జాడ్యాన్ని అణగదొక్కిండు. మనది బీజ ప్రధానమా క్షేత్ర ప్రధానమా? సుప్రీం బీజ ప్రధానమే కదా తీర్పిచ్చింది. బడాబాబుల కుట్ర, మనువాదుల మాయాజాలం. ఇప్పుడు నడిచేది గాంధీల రిజర్వేషన్. రిజర్వేషన్ మృతదేహానికి పిచ్చి కుక్కల్లా ఎగబడి మనం కొట్టుకోవటమా? ఓటు బ్యాంకు దోపిడీ ఉసుగొలిపే ఖద్దరు వన్నెల జిత్తుల నక్కల న్యాయస్థానాలు కాదన్నా మరో దొంగదారికి ఉరికిస్తున్నారు. ఇప్పుడు అర్థమైందన్నా క్రీస్తును యూదులే సిలువ వేశారని. ఇప్పుడు అర్థమైందన్నా క్రీస్తుని యూదులే సిలువ వేశారని. ఎట్లు గుణం.
మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా ఇవాళ సమాజంలో మనల్ని తక్కువ చూసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఒక కవి అంటాడు, నా కవితావధూటి వదనంబు నెగాదిగజూసి రూపురేఖా కమనీయ వైఖరులుగాంచి బళి బళి అన్నవాడే నీదే కులమన్న ప్రశ్న వెలయించి శివాలున లేసిపోవుసో బాకున గుచ్చినట్లగును పార్థివ చంద్ర వసింపసిగ్గగున్. మనం ఎంత ఎత్తెదిగినా కూడా మన కులాన్ని తెలుసుకొని వాడు మనతోటి అంటి ముట్టినట్టే ఉంటాడు. దాన్ని కూడా మనం ఒకవైపు గమనిస్తూ.
మేమిద్దరం నిన్నటి వరకు మిత్రులమే, ఈరోజు శత్రువులమయ్యాం. మా మధ్య ఏ పొరపక్షాలు లేవు, అయినా చంపుకునే అంత పగ పెంచుకున్నాం. ఎందుకో తెలుసా? మీకోసమే, మీరు ఎమ్మెల్యే అవ్వాలని. మా కొంపలో పిడికిడి మెతుకులుండవు. అయితే ఏంటి, మీకు జై కొట్టడంలో బిజీగా ఉంటాం. నా దేహం చిల్లులు సొక్కాలతో వెక్కిరిస్తూనే ఉంటుంది. అయినా నిలువెల్లా మీ ఎజెండానే మేము మోస్తూ ఉంటాం. మిమ్మల్ని గెలిపించాలని ప్రతి గుమ్మం ముందు భిక్షగాడినవుతా. ఓటేయమని బ్రతిమాలుతా, ఉమ్మేసినా తుడుచుకుంటా, కాళ్ళు పట్టుకుంటా. ఎందుకంటే మీరు గెలిస్తే నా బ్రతుకు మారుతుందని. ఆ తర్వాత మీరు గెలిచారు. మీ గెలుపుకు మేము డ్యాన్సులు వేశాం, తల పైకెత్తి కాలరెగరేశాం, మొక్కులు తీర్చుకున్నాం, ఆనందంలో కన్నీళ్లు కార్చాం. శత్రువు ముందు నా అంత పోటుగాడు లేడని పోజు కొట్టాను.
సార్
తెల్లారే ఇంటి ముందు గుంపులో నేను ఉన్నా.
మన ప్రకాశం పంతులు రోడ్డు
తెల్లారే ఇంటి ముందు గుంపులో నేను ఉన్నా.
ఫస్ట్ రైట్ కాదు, సెకండ్ రైట్.
విచిత్రం, నాకంటే ముందే ఖద్దరు సొక్కా అపోజిషనోడు ఉన్నాడు. ఇప్పుడు నా శత్రువు మీ మిత్రుడయ్యిండు. సెక్యూరిటీ దాటుకొని మీ ముందు నుంచున్నా. నన్ను నేను పరిచయం చేసుకునే లోపే నన్ను ఎప్పుడూ చూడనట్టే, ఎవరు మీరు? మీ నుండి ఓ గర్వపు వెక్కిరింత బాణం నా వైపు. ఆ క్షణం 100 గడ్డ పరుగులతో నా గుండెలో పొడిచినంత బాధ అయింది. ఒళ్ళంతా గొంగళి పురుగు పాకినట్లు ఫీలింగ్ వచ్చింది. జల్లరింపుతో నా మీద నేనే ఉమ్మేసుకున్నా, ఛీ అని. అయితే ఏంటి, లేని నవ్వులు ముఖానికి పులుముకొని ఎమ్మెల్యే గారి బయట గుమ్మం దాటాను. గర్వంగా మళ్ళీ కాలరెగరేశాను, నేను ఎమ్మెల్యే మనిషినని. ఆ తర్వాత ఆ గుంపులో నేను లేను. పెత్తనమంతా అపోజిషన్ వాడిదే. మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి. సిగ్గు లేకుండా జెండా నా భుజం మీదకి వచ్చింది.
నీకేమైనా కొదవ చేసితినా? తాతల నాటి తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి, చింతామణి, తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిళ్లతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించినాను. అత్తగారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగరాసి ఇచ్చినాను. చింతామణి, కులసతి మేని సొమ్ములు, చింతామణి, కులసతి మేని సొమ్ములు పుస్తెతో కూడా కొని తెచ్చి నీ ఇంట గుప్పినాను. కులము వారెల్లా నీకిది కూడదన్నా భార్య నూతికి గోతికి పరుగులిడినా లెక్క చేయక నీ ఇంట కుక్కవోలే కాచుకొని ఇట్టులున్నాను కలికి నేను. ఆ, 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 ఆ.